దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. యెషయా గ్రంథం 60వ అధ్యాయం 20వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ జీవితం అంతా దుఃఖకరంగా ఉందని, ఎటువైపు చూసినా కన్నీళ్ళు, ఇబ్బందులు, బాధలు ఉన్నాయని దిగులు పడకండి. ప్రభువారు మీ వైపు చూస్తూ ఉన్నారు. ఆయనే మీకు నిత్యమైన వెలుగుగా ఉంటాడు. మీ చీకటి దినములన్నింటినీ కూడా సమాప్తం చేసి చీకటిలో ఉన్న నిన్ను వెలుగులోనికి రప్పించబోతూ ఉన్నాడు. ఎప్పుడూ కూడా ఎన్నో రాత్రులు దుఃఖంతో కన్నీళ్లతో వెళ్ళబుచ్చిన నీవు ఆనందాన్ని, సంతోషాన్ని ప్రభువారు నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. నీవు ఓర్పుతో, సహనంతో ఆయన అనుగ్రహించే మేలుల కోసం ఎదురు చూస్తున్నట్లయితే నీకు గొప్ప శుభవార్త. ప్రభువారు నిన్ను ఆశీర్వదించబోతూ ఉన్నాడు. ఒక్కసారి మనం యోబుని జ్ఞాపకం చేసుకుంటే, యోబు ఆ ఊజు దేశంలోనే అంతటి నీతిమంతుడు ఎవరూ లేరు. కానీ సైతాను అతన్ని శోధించడానికి దేవుని అనుమతి కోరినప్పుడు దేవుడు అంగీకరించాడు. అతని ప్రాణాన్ని తప్ప అతన్ని శ్రమ పెట్టమని దేవుడు అతనికి అధికారాన్ని ఇచ్చాడు. ప్రియ సహోదరులారా, యోబు పడిన కష్టాలు, యోబు పడిన ఇబ్బందులు మనం అన్నీ చూసాం. సర్వస్వాన్ని కోల్పోయి, బిడ్డలను కోల్పోయి, తనకున్నటువంటి ఆస్తిపాస్తుల్ని సర్వాన్ని కోల్పోయి, చివరికి బూడిదలో కూర్చుని దుఃఖిస్తున్నటువంటి పరిస్థితి ఏర్పడినా సరే దేవుణ్ణి మాత్రం దూషించలేదు. నాకు ఎందుకు ఇటువంటి పరిస్థితిని కలగజేశావు, నన్ను అన్యాయంగా ఎందుకు ఈ రకంగా శిక్షించావు అని ప్రభువారిని అడగలేదు. ప్రియ సహోదరులారా, నా దేవుడు ఇచ్చెను, నా దేవుడు తీసుకొనెను అన్నాడే తప్ప కనీసం యోబు నోటి మాట చేతనైనను కూడా పాపం చేయలేదు. మనకు కూడా అటువంటి విశ్వాసాన్ని కలిగి ఉండాలి. చిన్న శ్రమ వచ్చింది, చిన్న బాధ వచ్చింది, ఇబ్బంది కలిగింది, నేను ఎన్నిసార్లు ప్రార్థించినా సరే నా ప్రార్థనకి జవాబు రావడం లేదు, ఎందుకు ఇలా జరుగుతుంది, దేవుడు నా ప్రార్థన ఆలకించడం లేదా అని చెప్పేసి దేవుణ్ణి విడిచిపెట్టడం, దేవుడి మందిరానికి దూరంగా ఉండడం మంచిది కాదు. ప్రియ సహోదరులారా, మీ జీవితంలో గొప్ప కార్యాలు మీరు చూడాలంటే నిరీక్షణ అనేది చాలా అవసరం. ఆయన అనుగ్రహించే ఆశీర్వాదం నిత్యమైనదిగా ఉంటుంది. అది కొన్ని సంవత్సరాలు లేదంటే కొన్ని రోజుల పాటు కాదు. నిత్యమైన సంతోషాన్ని ప్రభువారు నీకు ఇస్తారు.
నీకున్నటువంటి అనారోగ్యాన్ని సరిచేస్తారు. నీకున్నటువంటి అప్పులని, ఆర్థిక సమస్యలను అన్నిటి నుంచి కూడా నిన్ను దూరం చేస్తాడు. ప్రియ సహోదరులారా, ఇప్పుడే మీరు ఆయన దగ్గరికి రండి. యోబు వంటి విశ్వాసాన్ని మనం కూడా కలిగి ఉండాలి. యోబు ఎంతటి ఖచ్చితమైన విశ్వాసాన్ని కలిగి ఉన్నాడో మనం చూసాం. చివరికి తన భార్య వచ్చి నీ దేవుణ్ణి దూషించి మరణం కమ్ము అన్నా సరే కూడా యోబు పాపం చేయలేదు. తన మిత్రులు తన దగ్గరకు వచ్చి నీవు దేవునికి విరోధంగా ఏదో పాపం చేసి ఉంటావు, లేదంటే ఎందుకు నీకు ఇటువంటి పరిస్థితి వస్తుందని లేనిపోని అనుమానాలు, లేనిపోని ఆలోచనలు కల్పించిన యోబు వాటి వైపు వెళ్ళలేదు. ప్రియ సహోదరులారా, మీరు బాధలో ఉన్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు, కష్టాలు కలిగినప్పుడు చాలామంది మీ వద్దకు వచ్చి లేనిపోని సలహాలు ఇస్తూ ఉంటారు. వాటి వైపు వెళ్ళకండి. దేవుని వైపు మాత్రమే మీరు చూడండి. మీరు తప్పకుండా ఆయన మిమ్మల్ని కరుణించి మీకున్న స్థితిని మార్చి నీకు కలిగినటువంటి అవమానానికి రెట్టింపు ఘనతని ప్రభువారు నీకు ఇస్తాడు. అటువంటి మహా గొప్ప ఘనతని మీరందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము చేసిన అపరాధములను బట్టి మమ్మల్ని క్షమించండి నాయన. మాకున్న శ్రమలను బట్టి, మాకున్న బాధలను బట్టి ప్రార్థించడం, మీ సన్నిధికి రావడం మర్చిపోయే స్థితిలో చాలామంది ఉన్నారు ప్రభా. ఎల్లప్పుడూ కూడా నిత్యము మీకు కృతజ్ఞులంటే భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించండి. యోబు వంటి విశ్వాసాన్ని ప్రతి బిడ్డకి దయచేయండి ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించండి. వారికి ఉన్న ప్రతి విధమైన సమస్యలు ప్రభా, కుటుంబ యజమాని సరిగ్గా లేక, ఆర్థిక సమస్యలు తట్టుకోలేక తండ్రి వీధిలో అవమానాలు పడుతూ, అపనిందలకు గురవుతూ ప్రభువా, ఇష్టం లేని బ్రతుకుని బ్రతుకుతూ చాలా ఇబ్బందులు పడుతున్న బిడ్డలు ఉన్నారు ప్రభువా. కనికరించండి. వారికి ఉన్నటువంటి చెడు అలవాట్ల నుంచి ఆ కుటుంబ యజమానులను కాపాడమని, భార్య బిడ్డలను చక్కగా చూసుకునే ధన్యతని బిడ్డలకు ప్రసాదించమని వేడుకుంటున్నాం ప్రభువా. అనారోగ్య సమస్యలతో ఎంతమంది బిడ్డలు బాధపడుతున్నారు, సంపూర్ణమైన స్వస్థతను దయచేయండి ప్రభువా. ఆర్థిక సమస్యలు, చేస్తున్న వ్యాపారం నష్టం వచ్చి అప్పులు పాలైపోయి అప్పులు ఎలా కట్టాలో తెలియక వడ్డీలు పెరిగిపోయి ప్రభువా ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నారు. అటువంటి బిడ్డలందరినీ కూడా ఆశ్చర్యకరమైన రీతిగా మరి యొక్క ద్వారాన్ని మీరే తెరవండి ప్రభువా. బిడ్డలకి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ప్రసాదించండి. మీ దీవెనలతో, మీ దాక్షిణ్యతతో బిడ్డలకి మీ ఆరోగ్యాన్ని అనుగ్రహించమని, మీ సన్నిధిని అనుభవించే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రభువా. మా ప్రార్థనలో మాలో తప్పులుంటే మమ్మల్ని క్షమించమని, ఈ చిన్న ప్రార్థన ఆలకించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని దయచేయమని ప్రార్థించినప్పుడు అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో మిక్కిలి వినయంగా ప్రార్థించి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.